హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ అందరికీ నచ్చే విధంగా Mutton gravy అండి, సూపర్గా ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ Mutton gravy టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి దీంట్లో నేను ఏమేమి మసాలా యాడ్ చేశానో కూడా చూసేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకోండి. మీరు మటన్ ఎంత క్వాంటిటీ చేస్తున్నారో చూసుకొని ఈ మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలండి. ఈ మసాలా పౌడర్ మటన్ గ్రేవీలో యాడ్ చేయటం వల్ల మంచి సువాసనతో పాటు టేస్ట్ అదిరిపోతుందండి. చూడండి, చక్కగా మాడకుండా దోరగా వేపి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ కేజీ మటన్కి నేను యాడ్ చేసిన ఈ మసాలా దినుసులు క్వాంటిటీ సరిపోతుందండి. చూడండి, మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన టమోటాలు ఒక 3 వరకు కట్ చేసి యాడ్ చేసుకోండి. టమోటాలు బాగా పండినవి మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఈ టమోటాస్ కూడా చక్కగా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూడండి, టమోటా ప్యూరీ ఇలా ఉండాలండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం మటన్ గ్రేవీలోకి ఇలా టమోటాస్ అనేది పేస్ట్ చేసి యాడ్ చేయటం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగాను టేస్టీగాను ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోండి. అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. మటన్ అప్పుడప్పుడు తింటుంటాం కదండి, మరి టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు ఆయిల్ అనేది కాస్త తగిలించాల్సిందే కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయ అనేది చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా ఇలా కలుపుతూ వేపుకోవాలండి. మనం ఎప్పుడైనా మటన్ కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువగా పడితేనే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టమోటా ప్యూరీ కూడా ఇందులో యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా ఇలా మగ్గించుకొని తీరాల్సిందే అండి. చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా గరిటెతో ఇలా కలుపుతూ ఉన్నామంటే తొందరగా మగ్గిపోతుందండి. మటన్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. అదే మనం కడాయిలో ప్రిపేర్ చేసుకుంటే కాస్త ఎక్కువగా టైం పడుతుంటుందండి. ఇప్పుడు చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ మసాలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మటన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. నేను ఫస్టే మటన్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు మటన్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మటన్ కూడా మగ్గించుకోవాలండి. మటన్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది కదండి, వాటర్ కూడా ఇనికిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు చక్కగా మగ్గించేసుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదండి మసాలా పౌడర్, ఇప్పుడు ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేను హాఫ్ కేజీ మటన్కి 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశానండి. మా ఇంట్లో అయితే కాస్త కారం ఎక్కువగానే తింటామండి. మరి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకోండి. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మరి కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర కస్తూరి మేతి లేకపోతే స్కిప్ చేసేసి కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందామండి. నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్ వరకు ఉడికించుకున్నామంటే tasty tasty mutton gravy ready అయిపోయిందండి. చూడండి, చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మీరు రైస్లోకైనా తీసుకోండి, లేదా బిర్యానీ రైస్, బగారా రైస్, రోటీ, చపాతీలోకి అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ Mutton gravy మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి friends. Thank you for watching friends. Have a nice day.